నా పేరు సాయికిరణ్. నేను తెలంగాణ తరపున ఇప్పుడు ప్రజెంట్ అండర్ 23 నేషనల్ athletics ఛాంపియన్షిప్లో తెలంగాణ తరపున పాల్గొన్నాను. మా ఊరు వచ్చేసి కొడంగల్ మండల్, మాది హస్నాబాద్ గ్రామం. వికారాబాద్లో చదువుకున్నాను. మా నాన్న ఊర్లో వ్యాపారం చేస్తారు, మా అమ్మ హౌస్ వైఫ్. మా అన్నయ్య వీళ్ళందరూ హైదరాబాద్లో ఉంటారు. ఇప్పటివరకు చాలా నేషనల్స్ ఆడాను నేను. అందులో ఒక 3, 4 to 5 నేషనల్స్లో మెడల్ ఉన్నాయి. సౌత్ జోన్లో, ప్రతి సౌత్ జోన్లో మెడల్ ఉంది. ఇప్పుడు ఇప్పటివరకు బెస్ట్ పర్ఫార్మెన్స్ చేసింది లాస్ట్ నేను మొన్నటి వరకు జరిగిన జూనియర్ నేషనల్లో 18.42 మీటర్స్ వేసి గోల్డ్ వచ్చింది. అది నా best performance with 6 kg short. నేను నిన్నటి వరకు జరిగిన 48th junior national athletics championship భువనేశ్వర్లో జరిగింది. అందులో తెలంగాణ తరపున నేను పార్టిసిపేట్ చేసి నాకు గోల్డ్ రావడం జరిగింది. నేను అందులో ఫస్ట్ వచ్చాను. తర్వాత నేను ప్రజెంట్ నేను ట్రైనింగ్ వచ్చేసి ఎన్సిఓఈ పటియాలా పంజాబ్లో ట్రైనింగ్ చేస్తున్నాను under the guidance of Guru Simran Singh sir. నాకు ఎంతో ఆయన ప్రోత్సాహం, ఆయన నేర్పించిన టెక్నిక్స్, ఆయన ఎంతో నన్ను పుష్ చేసి ఈ స్థాయి వరకు తీసుకొచ్చారు. పటియాలాలో నాకు సెలెక్షన్ రావడం జరిగింది. అక్కడ వెళ్ళిన తర్వాత గురు సిమ్రన్ సింగ్ సార్ నన్ను ఎంతో మోటివేట్ చేసి, ఎంతో నేను వెళ్ళిన 3 మంత్స్ అయినా పర్లేదు, ఏ డిఫరెన్స్ లేకుండా నన్నే చాలా స్పెషలైజ్గా నాకు కోచింగ్ ఇచ్చి, ట్రైనింగ్ ఇచ్చి ఎంతో ముందుకు తీసుకెళ్ళాడు. పటియాలలో ఉన్నానని చెప్పిన తర్వాత కూడా మన తెలంగాణ athletics అసోసియేషన్ నాకు ఎంతో సపోర్ట్ చేసింది. నేను పటియాలలో ఉన్నాను, నాకు రావడానికి ఇబ్బంది అవుతుంది, అప్ అండ్ డౌన్ అని చెప్పి నాకు డైరెక్ట్ సెలెక్షన్ ఇచ్చి అక్కడ నుంచి జూనియర్ నేషనల్కి, అక్కడ నుంచి సౌత్ జోన్కి పంపించడం జరిగింది. ఇంతకుముందు లాస్ట్ ఇయర్ నేను యూత్ నేషనల్ athletics ఛాంపియన్షిప్లో కూడా ఛత్తీస్గఢ్లో జరిగింది. అందులో కూడా నాకు గోల్డ్ రావడం జరిగింది. ఇదే ఈ సంవత్సరంలో నేను పటియాలకి వెళ్ళిన 20 రోజుల తర్వాత నాకు జూనియర్ ఫెడరేషన్ athletics ఛాంపియన్షిప్ ఉత్తరప్రదేశ్ ప్రయాగ్రాజ్లో జరిగింది. అందులో కూడా నాకు బ్రాంజ్ రావడం జరిగింది. నేను ప్రతి ఒక్కటి తెలంగాణ అథ్లెటిక్ అసోసియేషన్ కూడా ఎంతో రుణపడి ఉంటాను. ఎందుకంటే నాకు ఏ విధమైన హెల్ప్ కావాలన్నా ఏదైనా సారంగపాణి సార్, వెంకటేశ్వర రెడ్డి సార్ నేను కాల్ చేస్తే ఏది కాదనకుండా ఎంతో ప్రోత్సాహం చేశారు. ఇలాంటి అండర్ 23 నేషనల్ athletics ఛాంపియన్షిప్ మన తెలంగాణలో warangal లో జరుగుతుందంటే నాకు ఎంతో సంతోషంగా ఉంది. ఇంకా మంచి స్థాయిలోకి ఎదిగి మన ఇండియాకు, మన తెలంగాణకు గర్వకారణంగా ఉండాలనే ఉద్దేశంతో నేను ఇంకా మంచి చేయగలుగుతాను, చేస్తాను. Thank you.